బీజేపీతోనే అభివృద్ధి సాధ్యమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా బోరబండ డివిజన్లో పాదయాత్ర చేపట్టి ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. కాషాయ జెండా ఎగురవేయాలని ఓటర్లకు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనలో జూబ్లీహిల్స్ అభివృద్ధికి నోచుకోలేదని చెప్పిన కిషన్ రెడ్డితో మా ప్రతినిధి మహేందర్ ఫేస్ టు ఫేస్.
ప్రచారం ఎట్లా ఉంది? ప్రజల నుండి ఎలాంటి స్పందన కనిపిస్తుంది?
ప్రచారం చాలా బాగుంది. కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల పాలన పట్ల, బీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాల అధికారం నుండి జూబ్లీహిల్స్కి ఏమి చేయకుండా 11 సంవత్సరాలు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండి ఏం ఒరగబెట్టకుండా మళ్ళీ బీఆర్ఎస్ నోటు అడగడం అనేటువంటిది ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఖచ్చితంగా ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలి. ఈరోజు ఒక్కసారైనా గతంలో కాంగ్రెస్ పార్టీకి, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. జూబ్లీహిల్స్లో ఎప్పుడు కూడా బీజేపీ గెలవలేదు. ఒక్కసారి అవకాశం ఇవ్వాల్సిందిగా అందరినీ కోరుతా ఉన్నాను.
దేశంలో ఏదైతే అభివృద్ధి జరుగుతుందో ఆ అభివృద్ధి నిజంగా ఎవరు చేస్తారో జనాలకు తెలుసు. ఈరోజు బీజేపీ ప్రచారంలో కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి వాళ్ళు గారు ఉన్నారు. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రం మారాలంటే జూబ్లీహిల్స్ ప్రజల చేతుల్లో ఉంది. మీరు వేసే ఈ ఒక్క ఓటు అభివృద్ధి కోసం ఓటేయండి. 10 సంవత్సరాల దొంగ పాలన చూసిర్రు, 2 సార్లు ఈ దొంగ పాలన చూసిర్రు. దొర పాలన పోయింది, దొంగ పాలన పోతుంది. రానున్న కాలం రామరాజ్య స్థాపన కావాలంటే బీజేపీ అభ్యర్థిని గెలిపించండి. మీ అభివృద్ధి మీరు చేసుకోండి. అభివృద్ధి కోసం ఓటేదంటుంది తప్ప ఏదో బ్రబ్జటానికి 2-3 రోజుల కోసం వచ్చి అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్తే ఓటేకండి. జూబ్లీహిల్స్ ప్రజరాల తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చే ఒక సదైన అవకాశం మీ దగ్గర ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. బీజేపీ అభ్యర్థిని గెలిపించండి ప్రార్థిస్తున్నాం.
బోరబండలో ప్రచారం అయితే బీజేపీ గల్లీ గల్లీ తిరుగుతూ ప్రచారం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న బస్తీలన్నీ కూడా వారు పరిశీలించి ప్రజా సమస్యలు తెలుసుకున్నారు. ముఖ్యంగా మహిళా నాయకులందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ప్రచారానికి ఎలాంటి స్పందన ఉంది, ఏంటి, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, ఈరోజు ప్రచారం చేశారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి ప్రచారం చేశారు. ఇక్కడ బస్తీలు ఎట్లా ఉన్నాయి, మీరు ప్రజల నుండి స్పందన ఎట్లా ఉంది?
ప్రజల స్పందన చాలా బాగుంది మాకు. ఎందుకంటే బస్తీల్లో లాస్ట్ బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏమి డెవలప్మెంట్ చేసింది అయితే ఏమీ లేదు. ఆ డ్రైనేజ్ సమస్యలు, ఈ స్ట్రీట్ లైట్ సమస్యలు, ఈ రోడ్డు గుంతలు ఇవన్నీ అలానే ఉన్నాయి. ఏది కూడా డెవలప్మెంట్ అనేది గత 12.5 ఏళ్లలో ఏమీ జరగలేదు. ఇప్పటికీ కూడా చాలా ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి వెళ్ళాలంటే గంట వ్యవధి పడుతుంది. ఎందుకంటే ఆ ఒక చిన్న లైన్లో నుంచి వెళ్ళడానికి అవే టూ వీలర్స్, అవే ఆటోస్, అసలు చాలా కష్టం. ఇంకా సీనియర్ సిటిజన్స్ అయితే ఇంకా చాలా కష్టం ఉంటుంది. కార్లో ఉంటే ఇంకా కార్లోనే అయిపోయేటట్టుంది పరిస్థితి.
ఏమంటారు, బస్తీలో పర్యటించినప్పుడు జనాలు ఏమన్నారు మీకు?
జనాలు ఎంతసేపు ఏంటంటే మాకు ఈ రోడ్లు మంచిగా బాగు చేయండి అమ్మా, మాకు డ్రైనేజ్ స్మెల్ వస్తుంది, అది చెత్త ఎప్పటికప్పుడు తీయట్లేదు, దానివల్ల పిల్లలకి అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తున్నాయి అన్నది చాలా వరకు మనకి చెప్తున్నారు ఎక్కువ. అండ్ స్ట్రీట్ లైట్ల ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు.
స్ట్రీట్ లైట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి అంటున్నారు, మరుగుదొడ్ల సమస్య అంటున్నారు. ఈ మెయిన్ ఏంటంటే ఏమైతే ఈ పబ్లిక్గా మనం చెత్త అనేది ఈ డైలీగా రోడ్డు ఈ గుంతలను ఇవన్నీ సమస్యలు అనేది మనకి ఇమీడియట్గా అనేది కొంచెం సాల్వ్ చేయాలనేది వాళ్ళ కోరిక.
ప్రజల నుండి మార్పు కావాలనుకుంటున్నారా, లేకపోతే మళ్ళీ యథావిధిగా ప్రీవియస్ వాళ్ళని గెలిపిద్దామని అంటున్నారా?
ప్రజలు ఖచ్చితంగా మార్పు కోరుకుంటారు. ఎవరైతే డెవలప్ చేస్తారో అలాంటి నాయకుల్ని కోరుకుంటారు. ఏదో 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసింది ప్రజలు, 2.5 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా చూసింది. సో ఇంకొకసారి మమ్మల్ని చూడాలి కదా, మాకు కూడా ఒక ఛాన్స్, బీజేపీ కూడా ఒక ఛాన్స్ ఇస్తే రియల్గా మేము వికసిత్ భారత్ అనే భాగంలో మేము ఎలా డెవలప్మెంట్ చేస్తాము, ఎలా మా కిషన్ రెడ్డి గారి ద్వారా ఫండ్స్ తెప్పించుకొని ఎలా మన ఈ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీని ఎట్లా మనం డెవలప్ చేసుకుంటాం అనేది మేము కూడా చూపించాలి కదా. ఎందుకంటే కంప్లీట్ గుజరాత్ దేశం అంతటా కూడా బీజేపీయే ఉంది, ఒక మన కొన్ని స్టేట్స్లో తప్ప. అలాంటి డెవలప్మెంట్ వద్దని ఎవరు అనుకుంటారు? ఎవరు అనుకోరు కదా.
Okay madam, thank you madam, thank you. మీరు చెప్పండి మేడం, ఎట్లా ఉంది ప్రజల నుండి స్పందన, ఎలా ఉంది? ఇంటింటి తిరిగి ప్రచారం చేశారు, గల్లీలో చూశారు, ఎట్లా అనిపించింది మీకు?
ఈరోజు లంకాల దీపక్ రెడ్డి బీజేపీ పార్టీ గెలవడం ఎంత ముఖ్యమో ఇక్కడ ప్రజలకు కూడా ఆయన గెలవడం అంత ముఖ్యం. ఎందుకంటే బీజేపీ పార్టీ గెలుస్తేనే కిషన్ రెడ్డి గారు సెంట్రల్ నుంచి ఫండ్ తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ ఈ ఏరియాని డెవలప్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇది జూబ్లీహిల్స్ అని పేరే కానీ ఇక్కడ అంతా స్లమ్ ఏరియా లాగా ఉంది. ఇక్కడ ఏం డెవలప్మెంట్ ఏం జరగలేదు. 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, మరి ఏం చేసింది? ఎక్కడ చూసినా నారాలు మోరీలు పొంగి పొర్లుతున్నాయి. ఇక్కడ డెవలప్మెంట్ అంటే ఏం లేదు. ప్రజలు గుర్తించాలి, ప్రజలు ఆలోచించాలి. ఈరోజు పార్టీలకు సంబంధం కాదు, ప్రజలు వ్యక్తిని ఈరోజు ఏ పార్టీ అయితే మనకు పనిచేసి పెడుతుంది, వాళ్ళు నరేంద్ర మోడీ గారు దేశానికి ఎంత అభివృద్ధి పరంగా చేస్తున్నారో మనం గ్రహించి అలాంటి ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈరోజు ఈ దేశంలో ఈరోజు ఈ లంకాల దీపక్ రెడ్డి కూడా గెలిపించుకొని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు మీ గ్రామాన్ని, మీ ఊరిని, మీ వాడని బాగుపరిచే విధంగా చేసుకుంటే బాగుంటుందని మా ఆలోచన.
Thank you madam. మీరు చెప్పండి, అసలు ఎట్లా ఉండి పరిస్థితులు ఉన్నవి ఇక్కడ? మీరు చూశారు, జూబ్లీహిల్స్ అంటే ఓ పెద్దది, ధనికులు ఉంటారు అని చెప్తారు, కానీ మీరు గల్లీలోకి వచ్చారు, బోరబండ అంటే స్లమ్, అన్ని బస్తీలు ఉన్నాయి, ఎలా అనిపించింది మీకు?
మొత్తం స్లమ్ ఏరియా అండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ గోడు వెళ్ళబూసుకుంటున్నారు. ఇప్పటి వరకు చూసారు ఈ పరిపాలన ఎంత చేసింది అనేది, దాని ఫెయిల్యూర్ మొత్తం అనేది మాకు క్లియర్గా అర్థమవుతుంది. ఈసారి ఖచ్చితంగా గోల్కొండ కోట మీద కాషాయ జెండా ఎగరవేస్తాం. అక్కడ అభ్యర్థిని ముఖ్యం కాదు, పార్టీ గుర్తును చూస్తున్నారు, నరేంద్ర మోడీ గారిని చూస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రపంచంలో ఆర్థికంగా ఇప్పుడు మనది మూడో ఆర్థిక శక్తివంతమైన దేశంగా ఎదుగుతుంది అనేది అందరికీ మేము ప్రజల్లో తీసుకెళ్తున్నాం. మనం చేసిన మంచి పనులే చెప్తున్నాం, వాళ్ళ ఫెయిల్యూర్లు మొత్తం వివరిస్తూ చేస్తున్నాం. ఖచ్చితంగా ఈసారి దీపక్ రెడ్డి గారు అధిక మెజారిటీతో గెలుస్తారని మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం.
అంటే మోడీని చూసి ఓటేయమంటారా, లేకపోతే కిషన్ రెడ్డిని చూసి ఓటేయమంటారా, లేదంటే పువ్వు గుర్తుని చూసి ఓటేయమంటారా?
ఖచ్చితంగా ఇక్కడ మనకు ఏ పార్టీ ఏదైనా పర్సన్ అనేది ఖచ్చితంగా ముఖ్యమని నేను చెప్తా అండి. ప్రధాని నరేంద్ర మోడీ గారు చేసే మంచి పనులు ప్రతి ఒక్క వ్యక్తిలో సొచ్చుకొని పోతున్నాయి. ప్రతి చదువుకున్నవాడు, చదువుకోని వాళ్ళు, బీద వాళ్ళు అందరూ చూస్తున్నారు. బిలో పవర్టీకి ఎంత ఇస్తారో ప్రయారిటీ అనేది తెలుసు. కాబట్టి మోడీ గారినే ముఖ్యంగా చూసి ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తు, మోడీ గారు అంటే కమలం పువ్వు గుర్తు వేస్తారు. పర్సన్ ఎవరైనా కానివ్వండి, మెజారిటీ మాత్రం భారతీయ జనతా పార్టీది.
Thank you madam, thank you. మొత్తం మీద మోడీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, దేశవ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక మార్పు కావాలి. ఇన్నాళ్ళు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ పాలన చూశారు. ఇకపైన జూబ్లీహిల్స్లో కనుక కాషాయం గెలిస్తే ఖచ్చితంగా అభివృద్ధి మార్పు శ్రీకారం అవుతుంది అని చెప్తున్నారు. కెమెరామెన్ కిరణ్తో మహేందర్, SKS fly TV, Hyderabad.
Please do subscribe to SKS Fly TV.